Beltline ultra tank Beltline car కొనడం అనేది చాలా గొప్ప విషయం, చాలా ఆనందకరం కూడా. ఎందుకంటే మనందరికీ తెలుసు ఇది చాలా high and top model car అని. ఇవి ప్రతి ఒక్కరి దగ్గర అస్సలు రోడ్డు మీద కనిపించవు. ఇవి దీన్ని కొన్ని రోజులు నడిపించిన తర్వాత వాళ్ళు దీన్ని తిరిగి మాడిఫై చేయాలి అని అనుకున్నారు. నార్మల్ గా మనం మాడిఫై చేయాలంటే కలర్ చేంజ్ చేస్తాం, లేదా ఏదైనా ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్ అయితే అటాచ్ చేస్తాం. ఇంతకన్నా మనకేం తెలుసు. రష్యాలో కొద్ది మంది యూట్యూబ్ ఛానల్ అకాడమీ ద్వారా ఈ బెంట్లీ కార్ ని మిలట్రీ టాంకర్ లాగా మార్చేశారు. వినడానికి చాలా అద్భుతంగా ఉంది కదా. బహుశా వీళ్లకు బెల్ట్ లైన్ కారు క్లియరెన్స్ చాలా తక్కువగా అనిపించిందేమో, అందుకనే దీన్ని భూమి కన్నా 3 ఫీట్ల హైట్ కి అయితే ఎత్తేసారు. దీనికోసం అయితే వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఖర్చు ట్యాంక్ లాగా మారిపోయిన తర్వాత చాలానే చేంజెస్ వచ్చేసాయి. కార్ లో కూర్చున్న వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఈ బెల్ట్ లైన్ కార్ ఎంత స్పీడ్ తో అయితే వెళ్తుందో, ఇది అంత స్పీడ్ లో వెళ్ళలేదు, కానీ మరీ అంత తక్కువ స్పీడ్ తో కూడా వెళ్ళదు. ఇది 108 kilometre per hour kilometre speed తో రోడ్డు మీద చాలా సునాయాసంగా నడిపించవచ్చు. ఈ విధమైన ట్యాంక్ అయితే రోడ్డు మీద ఎలాంటి ప్లేస్లలో చాలా ఈజీగా వెళ్తుంది. నార్మల్ ట్యాంక్ రోడ్డు మీద లేదా ఎలాంటి ప్లేస్లలోనైనా ఎలా వెళ్తుందో అదే విధంగా ఈ కారు కూడా రోడ్డు మీద ఎలాంటి ప్లేస్లలోనైనా చాలా ఈజీగా వెళ్తుంది.